రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొంది. ఇంకో నెల రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వెలువడబోతోంది. లోక్సభ, అసెంబ్లీ స్థానాలకు ఒకేసారి ఎన్నికలను నిర్వహించడానికి మార్చి రెండో వారంలో షెడ్యూల్ విడుదలవుతుందనే అంచనాలు ఉన్నాయి. గడువు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఆ దిశగా ముమ్మర కసరత్తు కొనసాగిస్తున్నాయి. అధికార వైఎస్ఆర్ Congress పార్టీ ఒక వంక, తెలుగుదేశం Janasena కూటమి, భారతీయ జనతా పార్టీ, Congress మరో వంక ఈ ఎన్నికల సమరానికి సిద్ధపడుతున్నాయి. వరుసగా రెండోసారి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి అవసరమైన వ్యూహాలు సిద్ధం చేసుకుంటుంది అధికార వైఎస్ఆర్ Congress పార్టీ. ఇందులో భాగంగా ఇప్పటికే 4 విడతల్లో 68 లోక్సభ, అసెంబ్లీ స్థానాలకు కొత్త ఇన్ఛార్జీలను ప్రకటించింది. నేడో రేపో ఐదో జాబితా వెలువడనుంది. అటు తెలుగుదేశం పార్టీ, Janasena తమ అభ్యర్థుల జాబితాలను ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. ప్రస్తుతం రా కదలిరా పేరుతో జనంలోకి వెళ్తుంది TDP. బహిరంగ సభలు, రోడ్ షోలతో పూర్తిస్థాయి ప్రచారానికి దిగింది. నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశాలను నిర్వహిస్తున్నాయి ఈ రెండు పార్టీలు. ఎన్నికలు సమీపించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. శనివారం ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించనున్నారు. Vishakapatnam జిల్లాలోని భీమిలిలో భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. YSRCP ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు సిద్ధమని నామకరణ చేశారు. మధ్యాహ్నం 1:45 తాడేపల్లి క్యాంపు కార్యాలయం భీమిలికి బయలుదేరి వెళ్తారు జగన్. ఆ నియోజకవర్గం పరిధిలోని తంగివలసకు చేరుకుంటారు. అక్కడ జరిగే బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అనంతరం ఉత్తరాంధ్ర రిజియన్ నాయకులతో సమావేశమవుతారు. వారికి దిశానిర్దేశం చేస్తారు. సాయంత్రానికి తాడేపల్లికి చేరుకుంటారు. సిద్ధం పేరుతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ఫ్లెక్సీలు, బ్యానర్లను ఏర్పాటు చేసింది YSRCP. ఎన్నికల యుద్ధానికి సిద్ధం కావాలంటూ పిలుపునిచ్చింది. ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి ప్రాజెక్టులే గీటురాయిగా ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యామనే సందేశాన్ని పంపించింది.